కాంగ్రెస్ పార్టీ Jukkal MLA Thota Laxmikantha Rao వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ గాడుదులతో కార్యకర్తలు జాగ్రత్తగా ఉండాలని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
కాంగ్రెస్ పార్టీ గాడులతో కూడా కార్యకర్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గాడులతో కూడా కార్యకర్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గాడులతో కూడా కార్యకర్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే
కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మాట్లాడుతూ జుక్కల్లో గ్రూపులు చేస్తే కాళ్లు విరగ్గొడతాను అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
అని చెప్పేసి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ గ్రూపులు లేవు. ఇక్కడ ఈడొక తెల్ల కోతి ఉన్నది. అలా ఈ మధ్య వేరే జుక్కల మండలంలో ఒక నల్ల కోతి కూడా తయారైంది. ఇద్దరికి నేను చెప్తున్నా, గ్రూపులు లేవు, గ్రూపులు కావు. గ్రూపులు ఒకవేళ గ్రూప్ అని మాట అన్నామంటే కాళ్ళు ఇరుగుతాయి. కార్యకర్తలకు ఫోన్ చేస్తున్నట్టు అని గ్రూపులు చేస్తున్నా అని చెప్పేసి కాళ్ళు నిజంగా కాళ్ళు ఇరగొడతా. కాంగ్రెస్ పార్టీ ఒకటి ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఒకటే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా.